Hi friends, welcome to my channel ismart Advita vlogs అండి. మీరందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఒక చిన్న వీడియో ఫోటోలతో మీకు షేర్ చేస్తున్నాను. ఇవన్నీ మా ఫ్యాక్టరీలో ఫోటోలండి. నేను బాగా సన్నమయ్యాను అనడానికి వీడియో ప్రతిరూపం అన్నమాట. నేనైతే బాగా సన్నమయ్యానండి. ఏంటంటే నేను సన్నం అవడానికి కారణం నేను ఉదయం తీసుకునే బ్రేక్ఫాస్ట్ అండి. టిఫిన్ ప్లేస్లో తీసుకునే రెండు గ్లాసులు నన్ను ఇంత సన్నం చేసిందన్నమాట. ఎవరికన్నా ఇన్ఫర్మేషన్ కావాలి అంటే మాత్రం ఫోన్ చేస్తే చెప్తానండి నేను. చాలా ఆరోగ్యంగా ఉంది. కాళ్ళ నొప్పులు తగ్గినాయండి నాకు. అలానే బీపీ, గ్యాస్ ట్రబులు అన్నీ తగ్గినాయండి. నేను మూడు నెలల నుంచి వాడుతున్నాను న్యూట్రిషను. ఈ నా పొలంలో దిగిన ఫోటో అన్నమాట అండి. మా వారు నేను కూడా వాడుతున్నామండి. ఎవరికన్నా మీకు ఐడియా, చాలామంది వెయిట్ తగ్గాలనుకున్న వాళ్ళు ఉంటారు. ఎవరికన్నా కావాలి అంటే ఈ వీడియో కింద ఫోన్ నెంబర్ ఇస్తానండి, ఫోన్ చేయండి. మేము ట్రైనింగ్కి వెళ్ళామండి మా వారు నేను, అక్కడ తీయించుకున్న ఫోటో. కోచ్ గైడెన్స్లో మనం వాడాలండి ఈ న్యూట్రిషను. మనం ఆన్లైన్లో అది తెప్పించుకోకూడదండి, డూప్లికేట్స్ వచ్చేస్తాయి, అలానే బాగోదన్నమాట. కోచ్ అండర్లో వాడామంటే చాలా బాగుంది. Bye friends.